నిజానికి ఎగ్జిట్ పోల్స్ మొత్తం కూడా తారుమారయ్యని చెప్పాలి. ఎందుకంటే కూటమి గెలవదంటూ ఆల్మోస్ట్ 20కి పైగా ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఇచ్చాయి. ఎగ్జిట్ పోల్స్ నమ్మి చాలామంది నిండా మునిగిపోయారు, కోట్లాది రూపాయల బెట్టింగ్లు పెట్టారు. గెలిచినోడికైతే అది పండగే, బట్ ఓడినోడికి మాత్రం ఒక పీడకలగా మిగిలిపోయిన పరిస్థితి ఉంది. ఎగ్జిట్ పోల్స్ వాళ్ళ బతుకు కోసం, ఆయా సంస్థల బతుకు కోసమా లేదా ఇతరుల బతుకుని నాశనం చేసేందుకా? ఇప్పటికైనా ఎగ్జిట్ పోల్స్ నమ్మటం ఆపేస్తారా లేదా? నిజానికి BRK news చాలా స్పష్టంగా ఎగ్జిట్ పోల్స్ వచ్చిన తర్వాత మా చీఫ్ ఎడిటర్ రాజేంద్ర గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఇవన్నీ కూడా నమ్మకూడదు, వారి వారి అంటే అందులో ప్రామాణికత ఉండదు, వారి వారి పేరు కాపాడుకోవడం లేదంటే పేరుని సర్వైవ్ చేసుకోవడం కోసం, జనాల్లో ఉండడం కోసము, ఆ పేరు గురించి ఏదో ఒకటి ఒక హడావుడి చేయడం కోసం తప్పించి అందులో వాస్తవం ఉండదని చాలా బలంగా మా చీఫ్ ఎడిటర్ చెప్పారు. అదేవిధంగా జ్యోతిష్యాలను కూడా నమ్మకూడదు, ప్రజలు వేసిన ఓట్ల గురించి జ్యోతిష్యులకి ఏం తెలుస్తుంది, వాళ్ళు ఏమన్నా పక్క నుండి చూసారు ఓట్లు వేసేటప్పుడు, అటువంటి అన్నీ కూడా అంతా ఫేక్, ఎగ్జిట్ పోల్స్ ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు, జ్యోతిష్యాలను అసలే నమ్మకూడదని చాలా బలంగా BRK news ఆ రోజు చెప్పింది. అన్నట్టుగానే వచ్చిన ఫలితాలు కూడా కంప్లీట్గా ఎగ్జిట్ పోల్స్కి ఆపోజిట్గా వచ్చాయని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా ఆల్మోస్ట్ ఈ రెండు పార్టీలు కూడా కూటమికి వైసీపీకి ఈక్వల్గా ఆల్మోస్ట్ 15 నుంచి 20 వరకు, ఒక 15-20 వైసీపీకి అనుకూలంగా ఇస్తే ఒక 15-20 కూటమికి అనుకూలంగా ఇవ్వడం జరిగింది. రైట్, అఫ్కోర్స్ గెలిచిన వాడు ఓ పక్కన కట్టిన వ్యక్తి అదే ఆ నమ్ముకొని ఎగ్జిట్ పోల్స్ నమ్ముకొని కోట్లాది రూపాయలు బెట్టింగ్ జరిగింది. చాలామంది నష్టపోయారు, చాలామంది నిండా మునిగిపోయారు, ఇక ఏమీ లేదు అంతా అయిపోయింది అన్న దశకు వచ్చారు. కేవలం just because of exit polls అండి. ఎగ్జిట్ పోల్స్ని బలంగా నమ్మటం వల్లే ఇటువంటి పరిస్థితి చాలామందికి వచ్చింది. వాటి ప్రభావం దారుణమైన పరిస్థితులకు దారితీసిందని కూడా అనుకోవాలి. రైట్, ఇదే అంశంపై మనం డిబేట్ చర్చించబోతున్నాం. మనతో పాటుగా టీడీపీ నుంచి బాలగురుస్వామి, అదేవిధంగా విశ్లేషకులు కోటేశ్వరరావు గారు, అదేవిధంగా వైసీపీ నుంచి అన్నపరెడ్డి విజయ్ గారు జాయిన్ అవుతారు. ముందుగా కోటేశ్వరరావు గారు, నమస్తే అండి.
నమస్తే.
ఎగ్జిట్ పోల్స్ చాలా బలంగా, అంటే రెండు పార్టీలకు కూడా ఆల్మోస్ట్ ఈక్వల్గా ఇచ్చారు, ఒక 20 అటు ఇస్తే ఒక 20 ఇటు ఇచ్చేసాయి. మేము ముందు నుంచి చెప్తూనే ఉన్న ఎగ్జిట్ పోల్స్ నమ్మొద్దు, జ్యోతిషాలు అసలు నమ్మొద్దని. కానీ అయినప్పుడు కూడా ఎందుకు ఆ విధంగా వాటిని బేస్ చేసుకొని జనాలు ఆ విధంగా బెట్టింగ్లు పెట్టడం కానీ, తీవ్రంగా లాస్ అవటం కానీ, ఏంటి అసలు దీన్ని ఏ విధంగా చూడాల్సిన అవసరం ఉంది? ఇది కేవలం ఎగ్జిట్ పోల్స్ ఆ సంస్థల యొక్క సర్వైవింగ్ కోసం అనుకోవాలా, లేదంటే నిజంగానే ప్రామాణికత ఉందనుకోవాలా?
ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ అనేటువంటివి ప్రామాణికత దాని గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు పశ్చిమ దేశాల్లో, అదేవిధంగా లాటిన్ అమెరికా దేశాల్లో కూడా ఎగ్జిట్ పోల్స్ చేస్తున్నారు, ప్రీ పోల్ సర్వేలు కూడా చేస్తున్నారు. మన దేశంలో కూడా వాటిని ఇక్కడ కూడా అనుకరించి చేస్తున్నారు అనేటువంటిది మనకి ముందు గమనంలో ఉంచుకోవాలి. కానీ పశ్చిమ దేశాల్లో సర్వేలు లేదా ఎగ్జిట్ పోల్స్ అనేటువంటివి అక్కడ కూడా కొన్ని సందర్భాల్లో బొక్కబోర్లు పడినటువంటి సందర్భాలు, ఉదంతాలు ఉన్నాయి. కానీ వాటితో కంపేర్ చేసుకున్నప్పుడు మన దేశంలో ఉన్నటువంటి భౌతిక పరిస్థితులు లేదా సామాజిక పరిస్థితుల రీత్యా ఇక్కడ సరైనటువంటి అభిప్రాయాన్ని సేకరించడానికి అవసరమైనటువంటి యంత్రాంగం ఎందుకు అంటే 140 కోట్ల జనాభా, వివిధ ప్రాంతాలు, వివిధ రాష్ట్రాలు, వివిధ భాషలు, వివిధ సామాజిక తరగతులు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో చూసినప్పుడు సరైనటువంటి అభిప్రాయాన్ని సేకరించడం శాస్త్రీయంగా జరగదు అనేటువంటి అభిప్రాయాలు గతంలో నేను చెప్పాను. అదేవిధంగా ఈ ఎగ్జిట్ పోల్స్ గురించి ఎగ్జాక్ట్ పోల్స్ తోటి ఎవరు కంపేర్ చేసుకోవద్దు, లేదా వాటి మీద బెట్టింగ్స్ కూడా కాయటం అటువంటిది కూడా అలాంటి పనులకు పాల్పడొద్దని కూడా నేనే కాదు అనేక మంది గతంలో కూడా చెప్పారు. కానీ అయినప్పటికీ మన సమాజంలో ఉన్నటువంటి బలహీనత కావచ్చు, లేదా తమ తమ పార్టీల నాయకులు చెప్పేటువంటి ఈ అంకెల మీద ఉన్నటువంటి గుడ్డి విశ్వాసంతో కానివ్వండి, అనేక మంది అటువంటి వాటిని పాల్పడుతూ చేతులు కాల్చుకుంటున్నారు. అది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి బలహీనత అనేటువంటి ఒకటైతే, ఈ ఎగ్జిట్ పోల్స్ అనేటువంటివి స్టాక్ మార్కెట్ లో ఎంత నష్టాన్ని చేకూర్చాయో చూస్తే దాదాపు 30 లక్షల కోట్ల రూపాయల మేరకు స్టాక్ మార్కెట్ మొత్తం కుప్పకూలిపోయి అమ్మకాలు సాగించినటువంటి వాళ్ళు నష్టపోయారు అనేటువంటిది ఈ నిన్న ఇవాళ వచ్చినటువంటి వార్తలు. అందువలన ఈ బెట్టింగుల కంటే కూడా మన దేశంలో లోక్సభ ఎన్నికల గురించి వచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ అనేటువంటివి స్టాక్ మార్కెట్ లో మదుపరులుగా ఉన్నటువంటి వాళ్ళ సంపదల్ని దెబ్బతీశాయి. ఇవాళ కొంతమేరకు అది మళ్ళా తిరిగి కోలుకున్నది. ఎంత కోలుకున్నప్పటికీ ఎంత రికవర్ అయింది, లేదా నష్టపోయినటువంటి వాళ్ళు నష్టపోయారు, కొత్తగా కొనుక్కున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే తక్కువ ధరలకు కొనుక్కొని లబ్ధి పొందినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటే ఉండొచ్చు వాళ్ళు. కానీ నిన్న జరిగినటువంటి నష్టాన్ని ఎవరు పూడుస్తారు అనేటువంటి ప్రశ్న. అందువల్ల ఈ ఎగ్జిట్ పోల్స్ అనేటువంటి వాటిని ఇప్పటికైనా భవిష్యత్తులో జరిగేటువంటి ఎన్నికల
పరిణామ కోటేశ్వర గారు, ఈ పరిణామాన్ని, ఎగ్జిట్ పోల్ సంబంధించిన ఈ పరిణామాన్ని ఆ పోల్ సర్వే చేసే వాళ్ళ తెలివితేటలు అనుకోవచ్చా, లేదంటే నమ్మే వాళ్ళ తెలివి తక్కువతనం అనుకోవాలా?
తెలివితేటలు కాదు, ఇది ఒక బిజినెస్ గా మారిపోయింది. కొన్ని పార్టీల తరఫున, కొన్ని పార్టీలు అనేది ప్రతి పార్టీ తరఫున కొంతమంది ఈ పోల్ మేనేజ్మెంట్ వాళ్ళని కొంతమందిని సేకరించి డబ్బిచ్చి ప్యాకేజీలు ఇచ్చి సర్వేలు చేయించడం అనేటువంటిది ఒకటి. ఎన్నికల అంటే ఒక ఈ సర్వే అనేటువంటి ఒక ఎన్నికల ఎగ్జిట్ పోల్సే కాదు, క్యాండిడేట్ల గురించి కూడా సర్వేలు చేయిస్తున్నటువంటి పార్టీలు ఉన్నటువంటి మనకు తెలిసిందే. పార్టీ నిర్వహించినటువంటి సర్వేలో మీకు మీ దాని గురించి మీకు సరైనటువంటి మార్కులు రాలేదని చెప్పేసి ప్రకటించినటువంటి పార్టీలు లేదా పార్టీల నాయకుల గురించి కూడా మనకు తెలిసిందే. ఫలానా పార్టీ అని మనం చెప్పక్కర్లేదు, అన్ని పార్టీలు ఇదే విధమైనటువంటి ప్రక్రియలో ఉన్నాయి. అందువలన ఇది వ్యాపారంగా మారింది. వ్యాపారంగా మారిన తర్వాత ఆ వ్యాపారం అన్న తర్వాత అవాంఛనీయమైనటువంటి ధోరణులు చోటు చేసుకుంటే ఆ అవాంఛనీయ ధోరణులతోటి కొంతమంది ప్రజల జీవితాలతోటి, కొన్ని కుటుంబాల జీవితాలతోటి ఆటలు ఆడుకుంటున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు.
రైట్ అన్నపరెడ్డి విజయ్ గారు, బెట్టింగ్ల గురించి విషయానికి వచ్చినట్లయితే, పర్టికులర్ ఎగ్జిట్ పోల్స్ బేస్ చేసుకొని బెట్టింగ్ల విషయానికి వచ్చినట్లయితే ఖచ్చితంగా అందరికంటే ఎక్కువ నష్టపోయింది మీ పార్టీ. ఎందుకంటే మీకు మీరే స్వయంగా చెప్పారు, వచ్చిన సర్వేలో ఎక్కువగా మెజారిటీ అనుకూలంగా ఫలితాలు.